డ్రాలో 9వ నెంబర్ అండి. కొత్తూరి సుబ్బరాయని స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతి గారు, బిల్లల్లాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జత యొక్క చిరునామా. డ్రాలో 10వ నెంబర్ వారు బయలుదేరి రావాలి. జిఆర్ఎస్ స్పోర్ట్స్ జీవన్ బాబు గారు, మహిళ కాలువ గ్రామం, పెండ్లిమర్రి మండలం వారి జత కార్యకర్తలన్న తొందరగా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ట్రాక్టర్ దగ్గర తీసుకోపో. మొదటి రౌండ్ 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పొమ్మంటావా? నీకు ఇబ్బంది అవుతుందేమో రెండు తీయాలంటే.
రెడీనగా 10వ జత కానీ తొందరగా లేట్ చేయకనా. 11వ జత సిద్ధంగా ఉండాలి. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో మీసాల కిరణ్ గారు, కొత్తపల్లి గ్రామం వారు రెడీ ఉండాలి. 12వ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 22 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో 12వ నెంబర్ అయినటువంటి గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవగుడి లోహితారెడ్డి గారు, చదిపిరాల గ్రామం, కమలాపురం మండల, కడప జిల్లా కొమ్మాయి. ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు, నర్సుపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి 12వ నెంబరుగా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఏకా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎస్ఎస్ రెడ్డి వారి జత కన్నా 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బయలుదేరవాలన్న 10వ నెంబర్. ఆలస్యం చేయకూడదు, ఖాళీ కట్టాల.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి 29 సెకండ్లు వెనుకబడి, నాలుగవ స్థానానికి 42 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లేదన్నా, లేదు. ఓ.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 1 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రెండు, మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి వెన్నపూస నాగేందర్ రెడ్డి అండ్ కంబైన్ దీపరాజు నాయుడు వారి జత కన్నా 51 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆపదలో ఇయ్యాలి. నా టయానికి వచ్చాను, తీసుకురారు, పోయి తిన్నారు పోయి. లేకుంటే నెక్స్ట్ జత ఆన్ చేసి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 1 నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎంతసేపు వచ్చి? గంట అయిందే.
మొత్తం 18.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో 10వ జత వారు బయలుదేరి రావాలన్నా త్వరగా లేట్ చేయకూడదు, కార్యకర్తలా. గంగమ్మ తల్లి ఆశీస్సులతో పెండ్లిమర్రి మండలం వారి జత బయలు రావాలన్నా కాడి కట్టుకొని త్వరగా వచ్చి లేట్ చేయొద్దు. కాడి బయలుదేరి రావాలా, కాడి కట్టుకోవాలా. 12వ నెంబర్ వరకు రెడీగా ఉండాలని, 11వ నెంబర్ మీసాల కిరణ్ గారు కొత్తపల్లి వారు రెడీగా ఉండాలా.
ఇదంటే నెంబరు అట్లా చెప్తావు నువ్వు, నెంబర్ కనిపించేట్టుగా.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎస్ఎస్ రెడ్డి వారి జత కన్నా 37 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 37 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. మరి బయలుదేరాలన్నా 10వ నెంబర్ ఏమన్నా
Hi Vishnu, Nandyal Vishnuvardhan Reddy hi.
కాడి కట్టాలని రెడీ కాలేదు. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎస్ఎస్ రెడ్డి ఎస్కొత్తూరు వారి జత కన్నా 13వ రౌండ్లో 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఏమన్నా 10వ నెంబర్ కాడి రావాలన్నా లేదన్నా? జిఆర్ఎస్ జీవన్ బాబు గారు మహిళా వారు ఏమన్నా
లేవు దాంట్లో విశ్వనాథ కొంచెం మళ్ళీ.
కాడి కట్టాలని సమయాన్ని ఇంకా జత రాలేదు. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో జీవన్ బాబు గారు మహిళ కలువ గ్రామం పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలన్నా. లేటైతే ముందే చెప్తానా, కాడి వదలకుంటే కాడి సిద్ధంగా ఉండాలి ఇక్కడ.
3500 అడుగుల దూరం. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానాన్ని 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. జీవన్ బాబు గారు, మొయిల కల్వ గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు. ఏమయ్యా, కాడి కట్టాలన్నారు లేదా? ఎత్తు మీద ఇంతవరకు ఇంకా కాడి వదలక ముందు కాడి కట్టమంటేనే అవకాశం ఇస్తారు, లేకపోతే క్రాస్ చేస్తారన్న కమిటీ నిర్వాహకులు ముందుగానే తెలియజేస్తున్నాము. బయట కథ వేరు, ఇక్కడ కథ వేరు కమిటీ వారు. 15వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి కూడా 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో 239 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ 16వ రౌండ్. కేక, కేక, కేక. ఆహా! కాడి కట్టాల ముందే చెప్తున్నా, కాడి వదలకముందే కాడి కట్టుకునే అవకాశం, లేట్ చేయకూడదు. 16వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి తిరిగి 171 అడుగు 6 అంగుళాల దూరాన్ని లాగాలి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. గోవిందా. సమయం 45 సెకండ్లు. వెళ్ళే రౌండ్ 17వ రౌండ్ అండి.
18 జతలు అన్న మొత్తం.
కడిగట్టాల, తొందరగా లేట్ చేయకూడదు. సమయం ఆఖరి 30 సెకండ్లు. వెళ్ళే రౌండ్ 17వ రౌండ్ అండి.
ఇంకా తినలేదన్నా.
ప్రస్తుతానికి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 20 సెకండ్లు. కట్టా కాడిగట్ట ఇటు లేటా. 15,
19,
10.
18.
వద్దని చెప్పా. ఏ మంచి స్కోర్ చెప్తే కపిన ఆఫ్ చేద్దాను అనుకుంటే.
కొత్తూరి సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయి 94 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయండి. పన పన ఎలా అయితే కాదా?